Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
రే సత్కున్నా.
అయ్యా.
ఆ ఎలమంచిలి రవణమ్మ గట్టు తెగ్గొట్టి నీరు తన పొలంలోకి మళ్ళించుకోవడానికి వచ్చినా వస్తుంది. ఒకవేళ వచ్చిందో చచ్చిందేరా.
అలాగనయ్యా.
ఈ నీళ్ళేదో పెదిరెడ్ల వెంకట్రావు గారి బాబు సొమ్మైనట్టు అడ్డు కట్టేశాడు, అడ్డు కట్ట. ఈ ఎలమంచిలి రమణమ్మతో పెట్టుకుంటే ఎవరికైనా కట్ట తగుద్ది. ముండా సోగ్గాడు ముండా సోగ్గాడని. రే చిన్నోడా, నీ అబ్బ సూత్తా వెట్ట ఏసై.
అడ్డు కట్టేసినప్పటి నుంచి సూత్రానికి ఎప్పుడు తగ్గుద్దా అని ఇన్నాళ్ళకి నా సుట్టకి అగ్గిపెట్టికి పని పడింది. తగలట్టకపోతే వీడికి సమ్మగా ఉండదు. పొలం బాగానే పండించేలాగా ఉంది. ఎక్కడ దగ్గర మరి పొలం ఏం చేస్తాడ?
రే సరిగా డ్రైవరా, అలాగా అలాగా అది అలాగా అలాగా.
ఒరేయ్ దొంగ కొల్లిగా, కళ్ళు కనపట్లేదురా సచ్చినోడా.
వెంకట్రావు గారు, తమరు ఎండ తగలకుండా కొడుకు బాగానే పట్టుకుని నిలబడ్డారు.
ఏంట్రా?
కానీ అవతల ఎలమంచిలి రావణమ్మా గట్టు దగ్గర కొట్టేసి పొలానికి నీళ్ళు నెట్టేసుకుంటుంది. తొందరగా వెళ్ళకపోతే కొంపలు మునిగిపోతాయి మరి.
రేయ్ ఆడత కదా అని ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతుంది. రే చచ్చుకోండా అప్పుడు కూడా రండి, వాళ్ళ సంగతి తేల్చేద్దాం.
అయ్యా. అయ్యా.
ఎండ ఆగండి,
నన్ను ఆపుకో. రేయ్, ఇవాళ దాని శవం చేయలో తొలగించకపోతే నా పేరు పెదరట్ల వెంకట్రావే కాదురా.
నేను ఆగమని దాని గురించి కాదు బాబా. ఇదిగో ఇది ఎట్టుకెళ్ళండి, బలంగా ఉంటుంది. పడిచేయండి పడిచేయండి. ఈ సంగతి ఊరంతా అంటే చేస్తే ఎంత సమ్మగా ఉంటుందో.
ఏంట్రబ్బా ఈ మధ్య మన ఊరు చాలా ప్రశాంతంగా ఉంది.
ఉండదేంటి మరి? యలమంచిలి రావణమ్మకి పెదిరెడ్ల వెంకటరావుకి గొడవలే కదా, అందుకే ఊరు ప్రశాంతంగా ఉంది.
ఎవడన్నారా నీతోటి? నా చుట్టూ చూసే ఎలా తగలడిపోతుందో, అవతల కొంపలు మునిగిపోయి ఊరు తగలడిపోతుంది. అలాడా పేపర్లో ఏముంటారా పాత మటలు తప్ప తాజా మటలు కళ్ళారా చూడాలనుకుంటే అర్జెంట్గా పొలం గడికి వెళ్ళిపోండి.
ఏం జరిగింది ఏట్రా?
ఏం జరిగిందంటే ఒకటి, ఎలమంచిలోడు పెదిరెట్లోడు పీకలు తక్కువ చేసుకుంటున్నారా?
ఏం పీకలు, సుట్ట పీకలా?
ఎవడైనా చుట్ట పీకలు అంటాడు ఊరికి కొత్త.
ఆడు మా బావమరిదలే.
అయితే నేను నీకు హిస్టరీ చెప్తాను కానీ నువ్వు టీ చెప్పు. అసలు ఏమైందంటారా, ఈడు పెదరెడ్డి వెంకట్రావు, ఈడు సీతాపురం సింగరాజు.
మూర్తి.
సీతాపురం సింగరాజు పెదిరెడ్డి వెంకట్రావు మా అవుతాడు. ఈడు క్యాష్ కట్నం కింద అడిగాడు. అందుకు ఈడుకున్న పొలంలో 10 ఎకరాలు యలమంచిలి రావణమ్మకి అమ్మాడు. యలమంచిలి రావణం ఇచ్చిన డబ్బులు తీసుకెళ్లి ఆడి జేబులో పెట్టి, ఈడు కూతురు నాడి చేతిలో పెట్టి, ఈడుకున్న 10 ఎకరాలు వాడి పేరను పెట్టి, ఈ నోట్లో సొట్టెట్టి, కొంప గగ్గెట్టి, ఈ టపాకి పెట్టేసాడు. ఆ తర్వాత వెంకట్రావు రావణం దగ్గర 10 ఎకరాలు తిరిగి కొనేసుకుని ఈడు 10 ఎకరాల్లో కలుపుకుని 20 ఎకరాల్లో రొయ్యలు చెరువు తవ్విద్దాం అనుకున్నాడు. రావణమ్మని అమ్మన్నాడు, రావణమ్మ అమ్మన్నాడు, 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 అమ్మన్నాడు. అంతే, ఇద్దరి మధ్య పచ్చడి అయితే బగ్గుమని మండిపోతుంది. ఆ తర్వాత అయిన దానికి కాని దానికి కర్రలు కత్తులు అది ఇదని కాదు, చేతికి ఏ దొరికితే అది పట్టుకుని
నువ్వేంది నిన్నంత కనపడలేదు? సెకండ్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళావా?
ఏదో తమ దయ.
గట్టులు దెగ్గొట్టేసుకోవడం, నీళ్ళు ఎట్టేసుకోవటం, ఇప్పిండి తీసేయటం, ప్రతి దానికి ఓహో కొట్టుకుని ఊరిని ఒలకాడు తీసేస్తున్నారు.
నాదే ఉందిలే, కష్టపడేది నువ్వు. ఆరోగ్యం జాగ్రత్త. ఈడు సొట్టెలిగించారంటే ఎక్కడ ఏ ఊళ్ళో కొట్టుకు సత్తున్నారని లెక్క.
ప్రస్తుతం పొలం కాడ నీళ్ళ తగు.
10 మనకి ఎటు పని లేదుగా.
అది తెలిసిన విషయమేగా.
పెద్దానికి కౌంటర్ అవసరమా?
ఏమయ్యా ప్రెసిడెంట్, ఓ వీడియో
ఏట్రా
వీడియో కాదు, వీడివో.
అయ్యేదో ఒకట్లేవా, తొందరగా పంచులు పైకి కొట్టి పొలం కట్టుకడికెళ్ళండి.
అక్కర్లేదులే, పొద్దున ప్రీగానే మోసం అయింది.
నేను పొలం కట్టుకాడికి వెళ్ళమన్నది నీ మోషన్ గురించి కాదు.
మరే
అవతల మంచి వాళ్ళు పెద్దరెట్ల వాళ్ళు కొట్టు చచ్చిపోతున్నారు, పీకలు తెగిపోయేలా ఉంది అది పరిస్థితి.
అవును రే, శోభనం జరుగుతుంటే మగాడి కంటే మంచం ఎక్కువ సంబరపడ్డట్టు ఊళ్ళో ఏ ఇద్దరు కొట్టుకు తెచ్చినా నువ్వు సంబరపడతావేందో.
అంటే ఈక్నెస్
నీ ఈకినెస్ ఊరికి న్యూసెన్స్. ఎదవా ఎదవాని పదండయా.
పదండి.
నీ పవర్ కాదురా తెలిసేది, ఎలమంచోళ్ల పౌరుషం ఏంటో తెలుసుద్ది. నీ యవ్వ కడియంతో తన్యానంటే ఒడియల్లా ముక్కలైపోతావు. ముండా సొగ్గాడ ముండా సొగ్గాడని
గట్టు మీద నిలబడి కవులు చెప్పడం కాదే, దమ్ముంటే బరిలోకి దిగవే నీ యవ్వ.
కొంగు బొడ్ల దోపాన్రా, కొండనైనా పిండి చేసేయగలను. రారా నీ
ఏంటయ్యా ఆగేది? ఇవాళ అదో నేను తేలిపోవాలి.
ఏంటంటే తెలిపోయేదే? ఏంటంటే తెలిపోయేదే? మీరు ఎమోషన్ కామాకండి. ఏమంటే ఏమంటే కయ్యానికైనా ఇయ్యానికైనా సమౌజ్యం ఉండాలంటారు. అది కాదు అయ్యే మాక ఆడాళ్ళ మీద పోట్లాడతారేంటండి?
ఏంటయ్యా అది అలా రెచ్చిపోతుంటే నేను చూస్తూ ఊరుకోవాలా?
ఊరుకోరు, ఓకే, ఆమె మీద పోట్లాడతారు. ఏమన్నా గెలిచారనుకోండి, ఓకే, ఆడదాని మీద గెలిచారా అంటారు. అదే ఓడిపోయారనుకోండి, ఆడదాని మీద కూడా ఓడిపోయారా అంటారు. ఎటు వచ్చినా బొక్క మీకే. నేను చెప్పేది ఇదిగో ఎమోషన్ తగ్గించండి చెబుతా. ఇదిగో రాములమ్మ గారు, అయ్యి బాబోయ్, వామ్మో, మీరు అట్లా భద్రకాలు రెచ్చిపోతే ఊరేమైపోతండి. అసలు అసలు సమస్య ఏంటో నాకు చెప్పండి, నేను పరిష్కారం చేస్తా కదా. ఊరు సర్పంచ్ నేను ఉన్నా కదా.
నా పొలంలోకి నీళ్లు రానివ్వకుండా ఈ అడ్డు కట్టేశాడు.
ఏం చేస్తావే?
ఉండండి ఉండండి.
నేల గురించా ఈ గొడవంతా?
యో బాస్, నేల గురించి అంటావేందయ్యా? నేల కోసం అవకాశం రెండు స్టేట్ గవర్నమెంట్ కొట్టుకుంటున్నాయి. ఇక్కడ మన ఊళ్ళో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే గ్రైండరే ఉంది.
గ్రైండర్ కాదు, వండరు.
ఏదో ఒక ధరలేవయ్యా, నువ్వు నోరు మూసుకో. ఇదిగో ఏమండే అమ్మ, మీరు కూడా ఏనండి, మీ ఇద్దరు ఏంటానంటే ఊరు సర్పంచ్గా నాదో మాట. ఇప్పుడు ఎవరు ఎవరికి నీళ్ళు ఇవ్వాలి, ఎంత ముందు ఇవ్వాలి అన్న విషయం మీ ఇద్దరు కొట్టుకోవడం కాకుండా మొత్తం దేవుడి ఇష్టానికి వదిలేస్తే మంచిది అన్నది నా ఆలోచన.
దేవుడిష్టమా?
హాయ్, బొత్సు బొమ్మ వేద్దామండి.
అదేటంటే
బొచ్చు బొమ్మ కాదు, అచ్చు బొమ్మ.
అబ్బా ఏదో ఒకటి అవయ్యా, నువ్వు ఉండో. ఇగో ఎవరికాడన్నా బిల్ల ఉందా?
నా కాడ ఉందండి,
ఈరా ఏం బిల్లది?
రూపాయి బిళ్ళండి. అది కింద
ఇంకేందో అనుకున్నానులే. బొమ్మ పడితే మీకు, బొచ్చు పడితే చిచి అచ్చు పడితే మీకు. చూసా, మీ ఇద్దరి మధ్య తగాదా తీర్చడం ఆ దేవుడు వల్ల కూడా కాదని తెలిసిపోయిందండి.
వీళ్ళంటే దేవుడు కూడా భయమేనండి. తొందరగా కొట్టేసుకోనండి, రండి మనం వెళ్ళిపోతారండి.
అంటే నీ ఎబ్బ చక్కం కొట్టుకోవడం ఏంద్రా? అమ్మా అయ్యా, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను రాజకీయం కోసం మాట్లాడటం లేదు, మీ ఇద్దరి మధ్య రాజీ చేయడం కోసమే మాట్లాడుతున్నాను. ఇదిగో వెంకట్రావు గారు, దయ్యించి నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా మీరు ఎక్కడి నుంచి బయలుదేరండి. సాయంకాలం నేను మీ ఇంటికి వచ్చి అన్ని విషయాలు ప్రశాంతంగా మాట్లాడతాను. మీరు బయలుదేరండి చెప్తా.
చూడు పేషెంట్, నువ్వు మంచోడు పెద్దోడు అని చెప్పి నీ మాట మీద వెళ్తున్నాను. తర్వాత ఏమన్నా తేడా వచ్చిందో తలకాయలు లేచిపోతాయి.
మీరు పడండి, మీరు రాండి పడే.
రండిరా.
అమ్మా రమణమ్మ గారు, సమస్య పరిష్కారం అయింది కదా, మీరు కూడా బయలుదేరండి చెప్తా.
పదండ్రా,
అమ్మో ఇటాడికి ఆరు స్పాట్ పెడదామనా? మీరు ఇటు వెళ్ళండి తల్లి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
రండ్రా.
అయ్యో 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 అయ్యో, ఇండియాకి పాకిస్తాన్కి మధ్యన ఇంప్రూవైజ్ చేయొచ్చు కానీ వీళ్ళిద్దరి మధ్యన ఇంప్రూవైజ్ చేయడం చాలా కష్టం.
ఇంప్రమైజ్ కాదు, కాంప్రమైజు. కాంప్రమైజు.
కాంప్రమైజా? నువ్వు ఎట్రా చెబుతా, నువ్వు ఎటు వెళ్ళరా. ఇప్పుడు నువ్వు కోళ్ళకి మేత ఏం పెడతానా?
బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు.
ఆహా, కోడికి ఇన్ని రకాల పప్పులు పెట్టావంటే నీ బాడీకి ఎన్ని రకాల పప్పులు పెట్టుంటావు? ఇదంతా లంచాలు తీసుకుని సంపాదించిందిగా. ఒక్కసారి పోలీస్ కంప్లైంట్ ఇచ్చానుకో, వాళ్లే మొత్తం ఊడగొట్టేస్తారు.
సారీ సార్, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి.
సరేగానే రాత్రికి 2 కోళ్ళు పంపించే, పొద్దున్నే వచ్చి పట్టుకెళ్ళు.
కోళ్ళనా?
కాదు బొచ్చుని.
నేను చెప్పాను నీకు బొచ్చని.
నువ్వు రారా రొచ్చు.
అబ్బా ఊరు ఊరంతా ఏకమే దాన్ని వెనకేసుకొస్తాను. అసలు దాన్ని కదే నిన్ను అనాలి.
అయ్య బాబోయ్, మధ్యలో నేనేం చేశాను?
నిన్ను చేసుకోబట్టే కదే నీ బాబు కట్నం కింద ఇవ్వాల్సిన పొలం పూర్తిగా ఇవ్వకుండా సగం దాని ముఖం తగలేశాడు.
చేసిందంతా మీ బాబు అయితే మధ్యలో మా బాబునంటావేటి?
మా బాబు ఏం చేశాడే?
మరి ఆళ్లే కదేటి పెళ్లిలో డబ్బు కావాలని గోల చేసి మా చేత కట్నం పొలం అంతా అమ్మించేసింది.
అమ్మమంటే దానికే అమ్మాలా? ఇక పట్టు.
పోనీ అదేదో మీరే కొనుక్కోలేకపోయారా?
అది అది నీళ్ళు బేబే.
వెనకటికి నీలాంటోడే తినడానికి తిండి లేకపోయినా నెత్తికి నవరత్న తైలం అన్నాడంట. వంగో ఎప్పుడు చూసినా వంగో.
బాబాయ్ కాలిపోతున్నాయా?
అదిగో అమ్మాయి అల్లుడు వచ్చినట్టున్నారు గాని తొందరగా తెవులు. ఏమ్మా బాగున్నావా? పిల్లలు ఎలాగున్నారే?
బాగున్నారమ్మా.
ఏం బాబు ఏళపట్న భోజనం అది చేస్తున్నారా?
మీ అమ్మాయి కనకం ఉండగా నాకు బెంగేంటండి?
ఏంటల్లు అమ్మ మీద బెంగ పెట్టినానని చెప్పి లాక్కొచ్చేసిందా మా కనకం?
అమ్మ మీద బెంగ కాదండి.
అయితే నా మీద అన్నమాట. ఏమ్మా ఏమే చూసావా, అది నా కూతురే. అమ్మా ఏంటి మా మనవరాలు పెద్ద మనిషి అయిందా?
నానా, మీ మనవరాలు పుష్పవతి అయింది.
అల్లు పిలుపులకి బెక్కులు బ్యాండ్ ఎట్టి బంతి భోజనాల్లో పూతరేకు బొబ్బట్టు ఆవల్లో వెయ్యాలయ్యా. ఇంకా చూస్తూ నిలబడతావిటే, నడెళ్ళి పేరంటానికే.
హాయ్
మావయ్య, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు?
ఎందుకంటావేటల్డు?
మీ కాలంలో ఆడపిల్ల పెద్ద మనిషి అయితే మా ఇంట్లో పెళ్ళిడికొచ్చిన పిల్ల ఉంది, మీకు తెలిసిన సంబంధం ఉంటే చెప్పండి అని తెలియజేయడానికి. కానీ ఈ రోజుల్లో వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉందని తెలిస్తే దినదిన గండమే.
అవునానా, అందుకే మిమ్మల్ని మా ఎదురింటి లాయర్ గారి ఫ్యామిలీని తప్ప ఇంకెవరిని పిలవలేదు.
సరేనమ్మా, మీ కూతురు మీ ఇష్టం. అవునల్లు, మీ లాయరు పొలాల పనులు ఏమన్నా చూస్తాడా? ఆ ఎలమంచిలి రమణమ్మ సంగతి తేల్చేలాయా.
మీరు ఎలాగో మా ఇంటికి వస్తున్నారు కదా, లాయర్ గారితో మాట్లాడదాం.
అలాగే.
అవునమ్మా, కృష్ణగాడేడి కనిపించడం లేదు.
ఆడు.
ఆడి గురించి ఏం చెప్పాలమ్మా, చిరతపులు కడుపును చిట్టాలకు పుట్టినట్టు నా కడుపును చెడ పుట్టాడు. సెలవులు కదా, ఆ పొలాలు కట్టాడు, పొలాలు తిరుగుతూ ఉంటాడు.
కడవెత్తుకొచ్చిందే కన్నె పిల్లో, అది కనబడితే చాలునే గుండె జల్లునా. ఆ లక్ష్మీ ఇటు రాయే వెంకటలక్ష్మి.
అమ్మా బాబు సంపాదితే హాయిగా తిని దున్నపోతలా తిరుగుతున్నారు. ఏదైనా పని చేసుకోవచ్చు కదా.
మావా ఎక్కడికి వెళ్తాం మావా?
పొలానికి వెళ్తానా.
అయ్య బాబు, ఏం చేస్తావు?
పొలానికి నీళ్లు పెట్టి నాగలతో దున్నుతాను.
దున్నేం చేస్తావు?
ధాన్యం పండించి అమ్మి ఆ డబ్బుతో నా అవసరాలు తీర్చుకుంటాను.
అవసరాలంటే?
పప్పు ఉప్పు, నా పిల్లానికి బట్టలు, ఇంకా ప్రతిదీ కొని హాయిగా తింటూ కూర్చుంటాను.
ఇప్పుడు నీ పని మేము చేసామనుకో, అప్పుడు మీరు ఏం చేస్తారు? మాలాగా ఖాళీగా ఉండాల్సి వస్తుంది.
ఎవడు చేసే పని ఆడు చేయాలి. బస్సు నడిపేవాడిని చూసి అందరూ బస్సు నడిపారనుకో, ఎక్కేవాడు ఎవడండి?
అందరూ అడుగుతున్నారు అనుకో, వేసేవాడెవడమ్మా?
ఇప్పుడు నేను ప్రధానమంత్రి కావాలని ఉంది, వీడికి చంద్రబాబు నాయుడు సీట్ కావాలి, నువ్వు ఇస్తావా?
అందరూ పనిచేసుకుంటూ పోయారనుకో, తినేవాళ్ళు ఎవరమ్మా?
మీతో మాట్లాడినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
ఆ బుద్ధి మాట్లాడక ముందు ఉండాలి.
భుజం మీద గుడ్డేసుకున్నాడు ప్రతి వాడు మాకు చెప్పాడు. లేవయ్యా.